డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం గాడిలంక బాబానగర్, కరివానిరేవు గ్రామాల్లో గడప గడపకు అంబేద్కరిజం రాజ్యాంగంపై అవగాహన కార్యక్రమంలో భారత రిపబ్లికన్ పార్టీ పాల్గొంది. ఈ సందర్భంగా ఆర్పీఐ రాష్ట్ర నాయకులు పి సుధీర్ మాట్లాడుతూ స్వతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు ఏండ్లు గడిచినప్పటికీ కేంద్రంలో మనువాద పార్టీలు భారత రాజ్యాంగానికి తూట్లు పొడిసి మనుస్మృతిని తీసుకువచ్చే కుట్రలు చేస్తున్నాయన్నారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు వారికే ఖర్చు చేయాలని, ఉన్నత చదువులకు ఉచిత శిక్షణ, ఉచిత భోజనం, ఉచిత వైద్యం, ఎస్సీ గ్రామాల్లో శ్మశానాల అభివృద్ధి కొరకు డిమాండ్ చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, క్రిస్టియన్లపై దాడుల్ని ఐక్యంగా తిప్పికొట్టాలని నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఇసుకపట్ల పాపారావు, తాటిపాక దుర్గబాబు, యలమంచిలి సురేష్, కుంచే చిన్నబాబు, స్థానిక మాజీ సర్పంచ్ దానంకోట వేణుగోపాలస్వామి, వాము శ్రీనివాసరావు, గిడ్డి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
సత్పాల్ మాత భీమాబాయికి పద్నాలుగో సంతానంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టారు. ఆ పద్నాలుగో సంతానమే ఈరోజు ప్రపంచ దేశానికి వెలుగై దివ్విటై ఈ దేశ మన దేశానికి కాంతినిస్తున్నటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందరికీ జై భీములు. ఈనాటి ఈ గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క గడప గడపకి అంబేద్కరిజం భారత రాజ్యాంగంపై అవగాహన సదస్సు అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టాం. నా పేరు పెనుమాల సుధీర్, నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను, రిపబ్లికన్ పార్టీ నాయకుడిని. ఇక్కడ ఎంతోమంది మరి ఈ గ్రామస్తులు చక్కగా వచ్చి ఈ మీటింగ్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని మార్చి మనుస్మృతిని తీసుకురావాలనేటువంటి తప్పుడు ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఒక పని మొదలుపెట్టింది. ఈ భారత రాజ్యాంగం పోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ స్త్రీలకి మరలా హక్కులన్నీ కోల్పోయి స్త్రీలు మరలా వంటింటి కుందేలుగా రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దళితులు మళ్ళా మూతికి ముంత ముద్దుకు చీపురు కట్టుకొని ఊరుకు దూరంగా ఎక్కడో పొలాల్లో అలమటిస్తూ తిండి లేకుండా కట్టుకోవడానికి బట్టలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఈ బ్రాహ్మణిజం తయారు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. దాని గురించి తస్మా జాగ్రత్త అని చెప్పడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి బోధించు, పోరాడు, సమీకరణ అనేటువంటి ఏ సిద్ధాంతం అయితే ఉందో ఆ సిద్ధాంతాన్ని పట్టుకొని గడప గడపకి అంబేద్కరిజాన్ని తెలియజేస్తూ, రాజ్యాంగం మీద అవగాహన తెలియజేస్తూ, అదేవిధంగా స్టిక్కర్లు అంటిస్తూ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అవగాహన కలిగిస్తూ జనాన్ని అవేర్నెస్ చేయడానికి తీసుకున్నటువంటి ఈ క్యాంపే గడప గడపకి అంబేద్కరిజం భారత రాజ్యాంగంపై అవగాహన సదస్సు. ముఖ్యంగా నా ప్రజలకి మా ప్రజలకి తెలియజేయడం కోసం, అవేర్నెస్ చేయడం కోసం, చిన్నపిల్ల విద్యార్థులకి వాళ్ళ విద్యను ఉచితంగా ఇవ్వాలని సప్లై నిధులతో హాస్పిటల్స్ కానీ, విద్య కానీ, ఆరోగ్యం కానీ, ఆహారాన్ని కానీ, కరెంటు కానీ, శ్మశాన వాటికలు కానీ అన్నీ ఫ్రీగా ఇవ్వాలని ఒక ఉద్యమాన్ని మేము మొదలు పెట్టడం జరిగింది. గాళ్ళంక బాబా గ్రామంకి వచ్చాం. ఇదే విధంగా మొత్తం నియోజకవర్గాన్ని అంతా జల్లెడ పెట్టి మా ఐక్యతను చాటడానికే మేము ఈ కార్యక్రమం పెట్టామని తెలియజేస్తున్నాం.